భక్తులందరికీ నమస్కారం. తెలుగు కథలు ఛానల్కి తిరిగి స్వాగతం. మునుపటి అధ్యాయంలో మనం ద్వాదశి వ్రతం మరియు దీపదానం యొక్క మహిమ గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనము ఈ పవిత్ర Karthika మాసంలో కన్యాదాన మహిమ మరియు స్త్రీ యొక్క గొప్పతనం గురించి ఒక అపూర్వమైన పురాణ కథను విందాము. కన్యాదానం అంటే ఆడపిల్లలకు వివాహంలో అవసరమైన ఆర్థిక ఆధ్యాత్మిక దానం. పూర్వకాలంలో ఓ ధనికుడు సువీరుడు అని ఉండేవాడు. అతనికి కోపం మరియు ఆగ్రహంతో కూడిన స్వభావం ఉండేది. అతను తన కూతురులకి కన్యాశుల్కం ఎక్కువగా వసూలు చేసి పెళ్ళిళ్ళు చేసేవాడు. తన రెండవ కూతురికి కూడా భారీ కన్యాశుల్కం ఆశించి పెళ్లి చేసే యత్నం చేశాడు. ఒక యతీశ్వరుడు అతనికి కన్యాదాన త్యాగం యొక్క మహత్యం వివరించాడు. కన్యాదానం అంటే అతి ప్రధాన ధర్మ కార్యం. ఈ దానం వల్ల సమస్త పితృదేవతలకు తృప్తి వెళ్ళి దాతకు అపారమైన పుణ్యం కలుగుతుంది. కానీ ఇది లెక్కలతో లాభాలతో కూడిన దానం కానే కాదు. వధువు చేతిలో ఇచ్చే కన్యాదానమే అత్యంత పవిత్రం అని చెప్పారు. సువీరుడు తన తప్పును గ్రహించి తన కుటుంబాన్ని ప్రేమతో సంరక్షించి అవసరమైన విధులు చేపట్టి Karthika మాసంలో రెండవ కూతురి వివాహంతో కన్యాదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాడు. ఈ మహత్తర కార్యాచరణ వల్ల అతను, అతని కుటుంబం పుణ్యభూమిల్లోకి చేరి అనేక ఆశీర్వాదాలు పొందారు. కన్యాదానం అత్యంత పవిత్రమైన ధర్మకృత్యం. కన్యాదాన ద్వారా సమస్త పితృదేవతల తృప్తి జరుగుతుంది. కన్యాదాన దాతకు ఇష్టనరులకు అందించే దానానికి మించిన దానమే లేదు. వధువు చేతిలో పలికే పలుకుల కన్యాదానం చేయడం ఎంతో ప్రాధాన్యం వహిస్తుంది. స్త్రీ పరమేశ్వరుని అవతారమని భావిస్తారు. స్త్రీని గౌరవించడం, ఆమెకు తగిన ఆదరణ ఇవ్వటం మన సంస్కృతిలో చాలా పురాతన సాంప్రదాయం. స్త్రీని అవమానించడం ఎంత పెద్ద పాపమో ఆమెను గౌరవించడం అంతే ఆధ్యాత్మిక విజయమని పురాణాలు చెబుతున్నాయి.
కన్యాదానమే కాకుండా స్త్రీలను గౌరవించడం ద్వారా మన కుటుంబాలలో శాంతి, సుఖ సంతోషాలు కలుగుతాయని ఈ కథ మనకు నేర్పుతుంది. భక్తులారా, ఈ Karthika మాసంలో కన్యాదాన మహిమను తెలుసుకుని మీ కుటుంబాల్లో సరైన గౌరవం, ఆదరణ ఇవ్వగలిగితే మనమందరం భాగ్యవంతులు అవుతాము. రేపటి అధ్యాయంలో మరొక ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో షేర్ చేయండి మరియు మన తెలుగు కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓం వాసుదేవాయ నమః.